Morning students. ఈ క్వశ్చన్ అనేది గ్రూప్ డిలో మనకి 2022లో ఇవ్వబడినటువంటి question. L is parallel to M. L అనేది ప్యారలల్గా ఉంది ఎంకి. ఇది ఒక ట్రాన్స్వర్సల్ లైను, ఇది ఒక ట్రాన్స్వర్సల్ లైను. అయితే మనకి ఇక్కడేమో 60 ఇచ్చాడు, ఇక్కడేమో 108 ఇచ్చాడు. అయితే యాంగిల్ ఎక్స్ ఎంత, యాంగిల్ why ఎంత ఫైండ్ అవుట్ చేసి 2x plus y అనేది మనకి వాల్యూ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. ఇప్పుడు చూడండి, ఇది వై అయితే ఇది కూడా వై అవుతుంది. ఎందుకు వై అవుతుంది? మనకి కరస్పాండింగ్ యాంగిల్స్ are equal అనమాట. అంటే కరస్పాండింగ్ యాంగిల్స్ are equal కాబట్టి ఇది వై అయితే ఇది కూడా వై అవుతుంది. ఇప్పుడు ఈ రెండిటి మొత్తం ఏమవుతుంది? ఖచ్చితంగా ఈ రెండిటి మొత్తం y plus 60 equal to ఏమవుతుంది? 180 అవుతుంది. ఇక్కడ ఈ వైని ఈ 60ని ఏమంటారు? Linear pair of angles అంటారు. Sum of the linear pair of angles is 180. So y equal to 120 అవుతుంది అనమాట. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ 108 అయితే 105 డిగ్రీస్ అయితే ఇది కూడా 105 డిగ్రీస్ అవుతుంది. ఎందుకు? కరస్పాండింగ్ యాంగిల్స్ are equal కాబట్టి. ఇప్పుడు చూడండి, ఇది ఒక లైను, ఈ లైన్ దగ్గర ఇక్కడ 2 యాంగిల్స్ 105 ఎక్స్ అనే యాంగిల్ ఏర్పడింది. ఇవి లీనియర్ పేర్ ఆఫ్ యాంగిల్స్ అంటారు వీటిని. అప్పుడు లీనియర్ పేర్ ఆఫ్ యాంగిల్స్లో sum of the two linear pair of angles is 180. So x plus 105 degrees equal to 180 degrees. So x equal to ఏమవుతుంది? 75 డిగ్రీస్ అవుతుంది. మనకి x value y value find out చేసాం. ఇప్పుడు మనం ఏం ఫైండ్ అవుట్ చేయాలి? 2x plus y value find out చేయాలి. That equal to 2 into 75 plus y value ఏమో 120. 275 150 plus 120 degrees, that equal to 270 degrees our answer.